కాలర్ కేశవ ఒంగోలు నుంచి కాల్ చేశారు. కేశవ్ గారు
హలో,
నమస్తే అండి, చెప్పండి పీ ఫోర్ కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి. అట్లా కాదండి, ఇప్పుడు ఎవరైతే ఈ పథకాన్ని అమలు చేస్తున్నారో ముందు వాళ్ళు బాధ్యతగా వాళ్ళ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎవరైతే సంపన్నులు ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని తర్వాత మిగతా వాళ్ళకి, అంటే మిగతా ప్రతిపక్షానికి కానివ్వండి, సంపన్నులకు కానివ్వండి, ఆదర్శంగా ఉండాలి.
వినపడుతుంది సార్?
అట్లా కాకుండా బలవంతంగా ఉద్యోగస్తుల మీద రుద్ది, బలవంతంగా అంటే వాళ్ళు చేసే పథకాన్ని బలవంతంగా ఇతరుల మీద రుద్దడం సబ సబబా?
రైట్, ముందు ముందు ఎవరు బాధ్యత తీసుకోవాలండి? ప్రజాప్రతినిధుల?
కూటమి కూటమిలోని వాళ్ళు, తర్వాత మిగతా మిగతా ప్రతిపక్షం వాళ్ళు.
ఓకే, ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు ముందుగా తీసుకోవాలి.
అవును, ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యతగా దాన్ని పెట్టిన పథకం వాళ్ళు ఎవరైతే ప్రజల కొరకు అంటున్నారో ఆ ప్రజల కోసం ఇంప్లిమెంట్ చేసి తర్వాత ఆదర్శ వాళ్ళు ఆదర్శంగా ఉండి మిగతా వాళ్ళకి చెప్పాలి.
రైట్
అట్లా కాకుండా బలవంతంగా వాళ్ళ మీద రుద్ది వాళ్ళను సఫర్ చేయటం అనేది, అంటే మెయిన్ మెయిన్ ఉద్యోగస్తులను, ఇది ఎంతవరకు సబబు? ఆ విద్యాసాగర్ గారు ఎందుకు మరి అంత అసహనంగా ఉంటున్నారో మరి అర్థం కావట్లేదు. అది స్పోర్టివ్ తీసుకోవాలండి. ఏదైనా విమర్శ కానివ్వండి, సద్విమర్శ కానివ్వండి, విమర్శ కానివ్వండి, లేకపోతే పొగడ్తలు కానివ్వండి, అన్నింటినీ సమానంగా తీసుకోవాలి. కానీ అతను ఆ విధంగా మీతో బిహేవ్ చేయటం కూడా బాగాలేదండి.
రైట్ అండి, అది నేను చూసుకుంటానండి, అది మీ రైట్
ఓకే అండి.
రైట్ అండి, మీ అభిప్రాయం తెలియజేసినందుకు కేశవ్ గారు. రైట్, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల కనెక్ట్ కాలేకపోతూ ఉన్నారు. నరేంద్ర గారు కంక్లూడ్ చేద్దాం ఇంకా దయచేసి. అండ్ ఒకవేళ పీ ఫోర్ కార్యక్రమం అనేది మంచి పథకమే, ఆచరణలో అమలు సాధ్యం కాదు, అండ్ కొంతమంది మీద ఒత్తిడి ఉంది అనేది మీరు చెప్తూ ఉన్నమాట. అండ్ అంటే ఏ ఏ ఏ వర్గాల మీద ఒత్తిడి ఉంది అని మీరు అనుకుంటూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఎటువంటి ప్రెజర్ లేదు, స్వచ్ఛందంగా వస్తేనే మాత్రం తీసుకుంటాము అని చెప్పి. కానీ మీ వెర్షన్ వేరేలా ఉంది, ఎందుకు?
అంటే ఒకటి రవి గారు, రవి గారు నేను చెప్పేది ఒకటేనండి, ఎప్పుడూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తాము, కానీ అది సక్రమమైన మార్గంలో చేస్తే బాగుంటది. ఎవరో చేసేటువంటి ఆల్రెడీ ఇప్పుడు మీకు కార్పొరేట్స్ వాళ్ళని తీసుకొచ్చారు, వాళ్ళు ఆల్రెడీ టూ థౌజండ్ థర్టీన్లో ఆల్రెడీ మనకు ఒక ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏదన్నా కానీ అఫీషియల్గా సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పని కేంద్రం ఒక ప్రతిపాదన పెట్టేసింది ఆల్రెడీ. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వాళ్ళు ఆల్రెడీ చేయాల్సినటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న దాన్ని వీళ్ళు గవర్నమెంట్ మేమే చేస్తున్నాము, మాకే వచ్చింది ఆలోచన అని చెప్పని వీళ్ళు ఎదుటి వాళ్ళు చేసే సహాయాన్ని, ఇప్పుడు సపోజ్ మీరే చేశారు, మీరు చేస్తున్న సహాయాన్ని మేమే చేస్తున్నాము, గవర్నమెంట్లో మేము కూర్చొని చేస్తున్నాం అని చెప్పని వీళ్ళ పేరును ఎందుకు ప్రొజెక్ట్ చేసుకోవాలి, దీని మీద ఎందుకు ఇంత ఖర్చులు పెట్టాలన్నది మా అబ్జెక్షన్. మీరు చేసే పని ఏదైనా ఉంటే చేయండి, దానికి సక్రమమైన ఆలోచన ఉంది. ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని ఒక కుటుంబంలో పిల్లల్ని చదివించడానికి గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఆడవాళ్ళకి సంబంధించినటువంటి డ్వాక్రా సంఘాల ద్వారా అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ కార్పొరేట్స్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఆల్రెడీ ఉద్యోగస్తులు ఉన్నారండి, వాళ్ళది ఒక ఫామ్ కంటిన్యూస్ గా వాళ్ళ ఆర్గనైజేషన్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు మీ బంగారు కుటుంబం అతనిలో ఉన్న అతన్ని తీసుకుని వచ్చి ఆ ఇంట్లో మగ మనిషికి తీసుకొచ్చి మీ దానిలో ఉద్యోగం అవ్వాలంటే ఒక ఉద్యోగం పీకేయాలి కదా. ఇప్పుడు దీన్ని ఆటోమేటిక్గా మీరు నో ప్రెషర్ అని పైకి చెప్తూ ప్రెషర్ క్రియేట్ చేస్తున్నట్టే కదా. అది నేను చెప్పేది. మీరు అలాంటి ఒక పెద్ద కార్పొరేట్ వాళ్ళతో మాట్లాడినా బాగానే ఉంది, మీరు క్రియేట్ చేయండి కంపెనీస్, మీరు పెట్టించండి, you create some infrastructures లేదా you invite some companies, అక్కడ మీరు ఉద్యోగాలు క్రియేట్ చేసి అక్కడి నుంచి మీరు అవకాశాలు ఇస్తే ఉన్న ఒక కుటుంబం బాగుపడుతుంది. కానీ ఈ పారిశుద్ధ కార్మికులకి, ఈ టీచర్లకి, చిన్నపాటి ఉద్యోగస్తులకి మీరు చేయకుండా నువ్వు చేయి నువ్వు చేయి అని చెప్తాం, ఆల్రెడీ చేసే వాటిని తీసుకొచ్చి గవర్నమెంట్ చేస్తుందని చెప్పి దాని మీద ఈ వందల కోట్ల పబ్లిసిటీ అవసరమా అనేది మా యొక్క మేజర్ అబ్జెక్షన్ అండి. దీని మీద ఎంత ఖర్చులు పెట్టి ఎంతమంది ఎమ్మెల్యేలు లేరండి, ఎంతమంది ఎమ్మెల్యేలు కూడా కాదు, మీ పార్టీకి సంబంధించి ఫండ్స్ ఇచ్చినటువంటి ఫండ్స్ ఇచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది ఉన్నారు. మీరు వాళ్ళని తీసుకోండి. మీరు ఇందాక అంటున్నారు కదా పది లక్షల మందిని ఐడెంటిఫై చేసామని, నూట డెబ్బై ఐదు మందిని ఇంటూ వంద వేసుకోండి, అక్కడే ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయిపోయారు కదండి సింపుల్ గా. ఒక ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, ఒక ఎంపీ స్థాయి ఈజీగా ఒక వెయ్యి మందిని తీసుకోవచ్చు, అక్కడే రెండున్నర లక్షలు అయిపోయారు. ఇంకేం కావాలి చెప్పండి మీకు? ఇంకెంత దూరం వెళ్ళాలి మీరు?
రైట్, పథకం అయితే మంచిదే, కానీ ముందు ఇనిషియేషన్ తీసుకోవాల్సింది ప్రజాప్రతినిధులు, అందులోనూ కూటమి ప్రజాప్రతినిధులు అంటూ ఉన్నారు.
ఆల్మోస్ట్ ఫిఫ్టీ
ఒకవేళ పిలుపునిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపక్ష నాయకులు కూడా రావాలి, మీరు సంపాదించిన దానిలో ఎంతో కొంత ఇవ్వాలి అనే ఒక పిలుపునిస్తే వైసీపీ ముందుకు వస్తుందా, లేకపోతే విమర్శలు కంటిన్యూ చేస్తుందా?
తప్పనిసరిగా వస్తారు, తప్పనిసరిగా వస్తారండి. ఎందుకు రారు? ఒక మంచి కార్యక్రమానికి ఎప్పుడు కూడా వస్తారు. కానీ నువ్వు చేయి. ప్రజ మొదట ఏదైతే మీకు ఆలోచన వచ్చిందో మంచి ఆలోచన అనుకుంటున్నారు ప్రజలు. ఇప్పుడు మీకు విద్యాసాగర్ గారు ఇందాక అంత ఆ అసహనం చూపిస్తానికి కారణం ఏంటంటే, ఎవరైనా మీరు మేము మాట్లాడిందే కాదు, any public reaction is the same thing అండి. That you start from your home, whatever the charity or planning, you start from your home. నీ దగ్గర నుంచి ఏంటి కాంట్రిబ్యూషన్, నువ్వు ఏం చేయగలుగుతున్నావు? పోనీ నీ దగ్గర లేదా కొన్ని వేల కోట్లు పడున్నాయి మీ దగ్గర. పెమ్మసాని గారు తీయండి, is the highest.
right.